నమస్కారం, నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. ఏప్రిల్ నెల వచ్చిందంటే చాలు పంటలు మాడిపోవాల్సిందేనా? సాగునీరు అందక తల్లడిల్లాల్సిందేనా? లేదు, పరిష్కారం ఉందంటున్నారు ప్రకృతి వ్యవసాయ ఉద్యమకారుడు Vijay Ram గారు. మరి ఏంటా పరిష్కారం? ప్రకృతి వ్యవసాయం చేయడమే సాగునీటిని పెంచేందుకు దోహదపడుతుందా? మరి అందుబాటులో ఉన్న మార్గాలేంటో తెలుసుకుందాం ఇవాల్టి నేలతల్లిలో. నమస్కారం Vijay Ram గారు.
నమస్కారం అండి.
నిజంగా ఏప్రిల్ మంత్ వచ్చిందంటే చాలు పంటలు మొత్తం ఎండిపోయేటువంటి పరిస్థితి, వాటర్ అందక. సో మీరు ఏం చెప్తారు? ఒక పరిష్కారం ఉంది అని చెప్పి ఎంతోమంది రైతులకు మీరు అండగా నిలిచేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
ప్రకృతి వ్యవసాయం చేస్తున్న రైతులకి వాన అంటే నీటి బాధ కరువు అనేది రాదు. వర్షపు నీళ్ళు దాచుకోవటం అనేది భూమి మార్చుద్ది. ఖచ్చితంగా ప్రకృతి వ్యవసాయం చేస్తున్న వాళ్ళకి ఈ నీటి సమస్య అనేది, బోర్లు ఎండిపోవటం అనేది కూడా ఎక్కడా దాఖలాలు లేవు. palekar గారు ఇంకొక మాట చెప్తారు, మీకున్న వ్యవసాయ భూమిలో ఖచ్చితంగా పది నుంచి ఇరవై శాతం అనేది చెరువును మనం తవ్వుకోవటం అనేది ఒక సంస్కృతిని మళ్ళీ మనం తీసుకురావాలి. వెనకటికి ఈ దేశాన్ని పరిపాలించిన రాజులందరూ కూడా సకాలంలో చెరువులు నిర్మాణం చేశారు, పూడికలు తీశారు, సాగునీరు తాగునీరు రాజులు మనకు అందించారు. అలాంటి ప్రయత్నాలు ఇప్పుడు జరగట్లేదు. ప్రాజెక్టులు కడుతున్నారు కానీ మన పొలంలోనే ఒక చెరువు తవ్వుకోవటం అనేదే ఒక ప్రాజెక్ట్ అన్నమాట. మన వ్యవసాయ భూమిలో పడ్డ వర్షపు నీళ్ళని దాచుకోవటానికి పది నుంచి ఇరవై శాతం మనం భూమి వేస్ట్ అయిపోతుంది, పంట పండ పండించకుండా భూమిని వృధా చేసుకుంటున్నాం అని అపోహలు కానీ అలాంటి ఆలోచనలు ఉంటే ఖచ్చితంగా దాన్ని విరమించుకోండి. మీకున్న దాంట్లో ఖచ్చితంగా ఆ చెరువు తవ్వుకుంటే రెండు సంవత్సరాలు సరైన వర్షాకాలం లేకపోయినా సరే ఆ వర్షపు నీరు మనకి మన పంటకి ఎక్కడ నష్టం లేకుండా మనం పంట పండించుకోవచ్చు. దీంట్లో ఒక చెరువు తవ్వుకోవటం వల్ల మానవ ప్రయత్నం ఏదైతే చేశామో అది ఒకటే కాదు, ఇంకా మనకి వైవిధ్యం అంటే ప్రకృతి వ్యవసాయంలో వైవిధ్యంతో ఇది నిర్మాణం అవుతుంది. వాననీటిని పెంపొందించడానికి మన భూమిలో పడ్డ వర్షపు నీళ్ళని బయటికి పరిగెత్తకుండా నడిపిస్తుంది. ఇది ప్రవాహం అనేది ఉధృతంగా ఉండదు, పరిగెడుతున్న నీళ్ళని నడిపిస్తుంది అనమాట. నడుస్తున్న నీళ్ళని నుంచోపెట్టుద్ది, నుంచున్న నీళ్ళని ఇంకిస్తుంది అనమాట. ఈ డబ్ల్యూ ఆకారంలో భూమిని అంతా కూడా స్పాంజ్ లాగా చిన్న చిన్న బురియలు చేసుకుని వానపాములు పదిహేను అడుగుల లోతు తవ్వటం వల్ల మన చెరువులో నీళ్ళని ఎప్పుడూ కూడా సమతుల్యతను కాపాడుద్ది. వానపాము సూక్ష్మ పోషకాలు వేరు వ్యవస్థకు అందించడంతో పాటు వర్షపు నీళ్ళని భూమిలో ఇంకించడానికి ఉపయోగపడుతుంది. అలాగే మనకి ఒక వానపాము చేస్తున్న సహాయం ఇది. రెండోది, వరి నాట్లు కూడా దూరం అడుగున్నర దూరం మొక్కకి మొక్కకి ఎటు చూసినా ఆ విధంగా పెట్టినప్పుడు వేరు వ్యవస్థ కూడా మూడు అడుగుల నుంచి నాలుగు అడుగుల లోపుకు వెళుతుంది. ఈ వెళుతూ ఉన్నప్పుడు అది భూమిని ఒక డ్రిల్ లాగా రంధ్రం వేస్తుంది అనమాట. ఇలా వేసినప్పుడు పంట తీసేసుకున్న తర్వాత ఏదైతే వరి కొయ్యలు అలా మిగిలిపోతున్నాయో అవన్నీ సేంద్రియ కర్బనంగా మారి ఆ లోపల ఆ హోల్ అనేది అలాగే ఉంటుంది. ఆ ఎండిపోయిన తర్వాత వేరు వ్యవస్థ కూడా నీళ్లు స్ట్రాలాగా పీల్చుకుని ఆ నీటిని ఎప్పుడు కూడా ఆ చెరువులో నీటిని సమతుల్యతను కాపాడుతుంది అనేది నేను అనుభవపూర్వకంగా ఎనిమిది సంవత్సరాలు నేను చూసిన తర్వాత ప్రకృతి వ్యవసాయము ఎంత కీలకమైందో విజ్ఞానాన్ని నేర్చుకున్నాం పాలేకర్ గారి ద్వారా, విత్తనాన్ని తీసుకొస్తున్నాం, ఇస్తున్నాము. కానీ నీరు ఎవరు ఇవ్వాలి? ఇది భగవంతుడు ఇవ్వాల్సింది, ప్రకృతి. ఆ నీరుని వృధా కాకుండా దాచి పట్టుకోవటం, దానికి మనం పది నుంచి ఇరవై శాతం ప్రతి రైతు భూమిలో అది తప్పనిసరిగా చేసుకోవాల్సిన అవసరం వచ్చింది.
ఫస్ట్ కాలర్ ఉన్నారండి, గోపాలం గారు. గోపాలం గారు.
అవునండి.
అయ్యా నమస్కారం, చెప్పండి.
నమస్తే సార్.
నమస్కారం
సార్, ఈ ప్రకృతి వ్యవసాయం గురించి చాలా వింటున్నాను, ముఖ్యంగా నీటి సమస్యనేమో అధిగమించడానికి.
అయ్యా. అయ్యా
ఇప్పుడు మేము ఇంకుడు గుంతలు తవ్వామండి మా పొలంలో. మా పొలం మూడు ఎకరాలు ఉంది. ఇప్పుడు మూడు ఇంకుడు గుంతలు తవ్వాము. నీళ్లు బాగానే వస్తున్నాయి. కానీ ఇప్పుడు ఏమో ఈ వేసవికాలం స్టార్ట్ అయిన తర్వాత అంతా తక్కువ తక్కువ పోస్తున్నాయి నీళ్లు. మేము మామిడి వేసాము, మాకేమో నీళ్లు కావాలి, ఏం చేయాలి సార్?
ఇప్పుడు మీరు ఈ ఇంకుడు గుంటలు దాన్ని ఎంత విస్తీర్ణంలో తవ్వారు, ఎన్ని నీళ్లు దాచుకోగలుగుతున్నారు? ఒకవేళ అది నిండిపోయినాక నీళ్లు పొర్లుతున్నాయా, దాంట్లోనే ఉంటున్నాయా చెప్పండి.
దాంట్లోనే ఉంటున్నాయండి.
పెద్ద వర్షం వస్తే నీళ్లు బయటకు వెళ్తున్నాయా?
లేదండి.
ఆహాహా. అడిగితే ఇప్పుడు మీ మొత్తం పొలంలో నీళ్లు ఒకవైపుకి మళ్ళించండి. ఎట్టి పరిస్థితుల్లో పెద్ద వర్షం వచ్చినా సరే నీళ్లు బయటకు వెళ్లకుండా ఇంజక్షన్ బోర్స్ కూడా దాని పక్కన అనుసంధానం చేయండి.
అలానే Vijay Ram గారు, ఈ సాగునీటి కొరత ఇంత ఎక్కువగా రావడానికి మెయిన్ రీజన్స్ ఏమై ఉంటాయని మీరు అనుకుంటున్నారు?
అసలు భూమిని ఒక పవిత్రంగా మనం చూడలేదండి. అంటే ఈ విషతుల్యంతో మనం పాడు చేయటం వల్ల వైవిధ్యం కోల్పోయాం. అంటే కాంక్రీట్ లాగా మారిపోయింది భూమి. ఎక్కడ నీళ్ళు అక్కడ ఇంకటానికి ఈ వైవిధ్యం ఉపయోగపడుతుంది. ఆ ఆ స్పాంజ్ లాగా గుణం ఏర్పడటం లేదు. ఎందుకంటే విష రసాయనాలతో పంటలు పండిస్తున్న వల్ల ఇదంతా హరిత విప్లవం ద్వారా జరిగిన విధ్వంసమే. అంటే భూమి పాడైపోయింది, భూగర్భ జలాలు పాడైపోయినాయి, వర్షపు నీళ్ళు భూమిలో ఇంకటం లేదు. దీనివల్ల మనం ఖచ్చితంగా సరే ప్రకృతి వ్యవసాయం తప్ప వేరే మార్గం లేదు. ఆ మార్గం తీసుకోవటం వల్ల పంట పండించింది తిని మనం ఆరోగ్యంగా ఉండటమే కాదు, భూమి ఆరోగ్యాన్ని కూడా మనం మార్చగలుగుతాం, భూమి దాహాన్ని కూడా తీర్చిన వాళ్ళం అవుతాం. అంటే ఆ నీరు అనేది ఆ ప్రవాహం లోపల ఛానల్స్ ఉంటాయి, ప్రవాహాలు. ప్రతి చోట బోరు తవ్వితే నీళ్ళు అనేది రావు, అలా వస్తానంటే దాఖలాలు ఎక్కడా లేవు. మన శరీరంలో నరం నుంచి ఎలా రక్తం వస్తుందో గుచ్చిన చోటలా రక్తం రాదు. అలాగే భూమి లోపల కూడా ఆ ప్రవాహాలు ఉంటాయి. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఇరవై మూడు లక్షల బోర్ల కింద వ్యవసాయం జరుగుతుంది. మరి ప్రతి సంవత్సరం పది శాతం బోర్లు మార్చిలోనే ఎండిపోతున్నాయి, ఏప్రిల్ మేలో ఇంకో పది శాతం, అంది అందకుండా ఒక పంట సగంలో ఆగిపోవటం వల్ల ముప్పై శాతం. అంటే ఇది ప్రతి సంవత్సరం జరుగుతుంది. కానీ వ్యవసాయ భూమి విస్తీర్ణ అయితే పెరగలేదు. మళ్ళీ అదే భూమిలో ఆశ కొద్దీ పంట వస్తుందని పాపం ఒక అవనమ్మకంతో రైతు మళ్ళీ అదే భూమిలో ఇంకో బోరు వేస్తున్నాడు. ఇలా ఒక్కొక్క బోరుకి ముప్పై నలభై యాభై వేల రూపాయలు ఖర్చు అవుతుంది. ఆ నలభై యాభై వేల రూపాయలతో ఒక చెరువు తవ్వుకునే సంస్కృతి అనేది మనకి రావాలి. అది అది రాక వరకు మనం ఈ ఈ బాధలలో పడతానే ఉంటాం. కానీ భవిష్యత్తులో నీరు అనేది మనకి కనపడకుండా ఇంకా పాతాళగంగా కిందకి వెళ్ళిపోయే అవకాశం ఉంది.
నెక్స్ట్ నాగేశ్వర్ రెడ్డి గారు ఉన్నారండి. నాగేశ్వర్ రెడ్డి గారు.
హలో.
హలో, Vijay Ram గారు ఉన్నారు, మాట్లాడండి.
సరే సార్.
అమ్మ అయ్యా నమస్కారం, చెప్పండి.
సార్ మాది కడప, నా పేరు మహేశ్వర్ రెడ్డి. నేను రెండు సంవత్సరాల నుంచి అంటే రెండు వేల పదహారు నుంచి సార్ రెండు వేల పదహారు నుంచి ప్రకృతి వ్యవసాయం సార్. మొదటి ఫలితంలోనే థర్టీ త్రీ పర్సెంట్ ఈల్డ్ ఎక్కువ సాధించిన సార్ నేను చీనీ బత్తాయి.
సంతోష్ సంతోషం.
సార్ నేను మీ రామకృష్ణ మఠం కాడికి కూడా విత్తనాల కోసం వచ్చిందే సార్, ఈ వరి విత్తనాల కోసం నేను చూసినా సార్ మీ ప్రోగ్రాము అంతా.
అయ్యా
నాకు ఇటీవల రైతు నేస్తం ఫౌండేషన్ వాళ్ళు కూడా సన్మానం చేసినారు సార్, సుప్రీంకోర్టు జడ్జి వాళ్ళు, మన వ్యవసాయ శాఖ మంత్రి ఏపీ
సంతోషం. మీ సమస్య ఏంటి చెప్పండి.
సార్. నాకు ఈ వానపాములు బాగా వృద్ధి చెందుతున్నాయి సార్. నేను ఇప్పుడు వరి వైపు మళ్ళాలని ఉండా సార్ నేను.
వరి అంటే మీకు నీరు ఉంటే చేయండి, ఆరుతడిలో వరి చేసుకోవచ్చు, మీ ఇంటి మందం చేసుకోండి, వర్షాధారిత పంటలు చేయండి. తర్వాత మీ పొలంలో చెరువు కూడా తవ్వుకున్నారా?
లేదు సార్, చిన్న చిన్న గుంటలు ఉన్నాయి సార్ నాకు వంక సైడు.
సంతోషం. వాటిని కొంచెం పెద్ద స్థాయిలో చేయండి. చేసి ఒకవేళ పెద్ద వర్షం, అకాల వర్షాలు పడినాయి అనుకోండి, తక్కువ సమయంలో ఎక్కువ వర్షం కురిసినప్పుడు మనకి అది సపోర్ట్ చేస్తూ ఉండాలి. ఆ చెరువు, ఆ కుంటలు ఏదైతే ఉందో ఒకటి నిండితే ఇంకో దాంట్లోకి వెళ్ళేటట్టు మార్గాన్ని చూపించండి అక్కడ.
సరే సార్.
ఇవాళ మనిషి చేసే పని ఒకవేళ మనుషులు మీకు ఈ చేయటం ఇబ్బంది అయితే ప్రొక్లైనర్లు, హిటాచీలు వచ్చినాయి.
Right sir, right sir.
ఇది మన బోరు వేసుకున్న దానికన్నా తక్కువ ఖర్చులో అవుతుంది. కానీ నీటిని దాచుకోవటం అనేది మనం అందరం చేయాల్సిన పని.
సరే.
ఓకే, అదేవిధంగా ఇప్పుడున్నటువంటి నీటిని మనం ఎంత ఎఫిషియెంట్గా వాడుకుంటున్నాం అనుకోవచ్చండి?
నిజానికి మనమేమి వాడుకోవట్లేదండి. ఈ భూమి పుట్టినప్పుడు ఎంత వర్షం ఉందో ఇప్పటికి కూడా ప్రకృతి మనకి సహకరిస్తుంది. కానీ మనం దాచుకునే సంస్కృతి పోయాం, దోచుకునే సంస్కృతిలోకి వచ్చాం. నిజంగా ఇది బాధాకరమైన విషయం. టెక్నాలజీ మీద ఆధారపడ్డాం, ప్రకృతి మీద ఆధారపడలేదు. టెక్నాలజీ శాశ్వతం కాదు, ప్రకృతి శాశ్వతమైంది. మళ్ళీ పూర్వం ఏదైతే సంస్కృతి ఉందో చెరువు తవ్వుకోవటం, నీటిని దాచుకోవటం అనేది నా చిన్నతనంలో చూశాను. అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు బావి దగ్గర మహిళలందరూ వచ్చి నీళ్లు తాగుతాకి పట్టుకెళ్ళేవాళ్ళు, బిందెలు బిందెలు. కానీ వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే బిందె నిండిన తర్వాత మూడు దోశల నీళ్లు మళ్ళీ మళ్ళీ బావికి ఇచ్చేవాళ్ళు. అంటే భవిష్యత్ తరాలకి సంపదను అట్టి పెడుతున్నది ఒకటి చెప్పటం. రెండోది నేల తల్లికి కృతజ్ఞత, నీళ్ళు ఇచ్చిన దానికి మళ్ళీ ఇంకో వాళ్ళకి ఉపయోగపడాలని మూడు దోశల నీళ్ళు మళ్ళీ బావిలో పోసేవాళ్ళు. అలాంటిది మనం ఒకవైపే ప్రయాణం చేస్తున్నాం. నీరు ఇప్పటికీ వర్షాలు ఇస్తుంది మనకి, ఎన్ని తప్పులు చేసినా సరే. దాచుకోవటం అనేది మనం చెరువు ద్వారానే, అది ఆ సంస్కృతి ప్రతి పొలంలో ఉంటేనే మనం భవిష్యత్ తరాలకి మళ్ళీ ఈ సంపదను అందించగల అవుతాం. బోర్ అనేది దోచుకోవటం ఇది మంచి సంస్కృతి కాదు.
అదేవిధంగా Vijay Ram గారు, మరి ఈ నీటిని ఒడిసి పట్టి ఆదా చేసుకున్నటువంటి మార్గాలు ఏమున్నాయి? ఈ చెరువు కాన్సెప్ట్ కాకుండా ఇంకా ఇతర మార్గాలు ఏమైనా ఉన్నాయా?
అంటే రెండే రెండు మార్గాలండి. ఈ ఈ తొమ్మిది రకాల నేలలు ఉన్నాయి ఈ ప్రపంచంలో. అన్ని చోట్ల నీటిని అనేది భూగర్భంలో దాయలేం, అన్ని చోట్ల భూమి ఉపరితలం మీద దాయలేం. కానీ మార్గాలు అయితే రెండే, భూమి నీటిని దాచుకోవటం ఒకటి ఉపరితలం మీద, లేకపోతే భూగర్భంలో. ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి మనం చేసుకోవాలి. వర్షపు నీళ్ళు సేకరించటం అనేది మొట్టమొదటి మనం చేయాలి. వాన నీటిని సంరక్షించాలి. భగవంతుడు ఇచ్చిన నీటిని మన పొలంలో, అంటే ఇది కేవలం రైతులు మాత్రమే పంట పండిస్తున్నారు, రైతులకు సంబంధించిన బాధ్యత అని మాత్రం ఎవరు అనుకోవద్దు. ఈ భూమి మీద జీవిస్తున్న ప్రతి మనిషి నీరు కావాలి అనుకుంటే వాళ్ళు నివసిస్తున్న ప్రాంతాల్లో కూడా ఆ నీటిని సంరక్షణ చేసుకోవటం, వాన నీటి సంరక్షణ చేసుకోవటం అనేది ఇది ఒక బాధ్యత. దీన్ని దాచుకోవటం అనేది ఒక చిన్న పది శాతం చెరువు తవ్వుకోవటం అనేది, దాంట్లో ఆ నీరు అనేది కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఇంకిపోతున్నాయి, మాకు దాచుకోవటం వల్ల ఏంటి అని అంటున్నారు. దానికి ఏం చేయాలంటే పక్కన ఇంజెక్షన్ బోర్స్ వేయాలి. దీనికి కొంచెం ఖర్చుతో కూడుకుంది. చేసుకుని దీని నుంచి వచ్చిన ఓవర్ఫ్లో నీరంతా కూడా ఆ భూగర్భంలోకి ఇరవై అడుగులు, ప్రతి ఇరవై అడుగులకి ఒక బోర్ వేసి ఇరవై అడుగులు, నలభై, అరవై, ఎనభై అడుగులు వేసి దానికి ప్రతి ఇరవై అడుగులకి వాటర్ని దాంట్లో కలెక్ట్ అయ్యేటట్టు దానికి హోల్స్ పెట్టి హోల్స్ ద్వారా నీటిని లోపలికి పంపించడం మార్గాలు ఉన్నాయి. ఈ విధంగా చేయటం వల్ల పైన ఉపరితలంలో దాచుకున్న పది అడుగుల్లో ఉన్న చెరువుల నీళ్లు కింద తేమ ఉండటం వల్ల నీరు అనేది త్వరగా కిందకి ఇంకదు. భూగర్భంలో తేమ ఉండటం వల్ల నీరు అనేది పైన అలాగే ఉంటుంది. ఈ విధంగా మనం కొంత ఖర్చు పెట్టుకున్న అప్పుడు ఒక్కొక్క బోరుకి ముప్పై నలభై వేల రూపాయలు, యాభై వేల రూపాయలు అవుతుంది. అదే డబ్బుతో కొంచెం అటు ఇటుగా మనం చెరువు తవ్వుకున్నాం అనుకోండి, ఈ విధంగా దాచుకోవటం అనేది మనం చేయాల్సిన పని. రెండోది, నీరు ఇంకిపోతుంది. దాచుకున్న నీరు పది రోజుల్లోనే, నెల రోజుల్లోనే వర్షపు నీళ్లు చెరువులో తాగేస్తుంది భూమి అంటారు. ఇది మొదటి సంవత్సరమే తాగుద్ది, రెండో సంవత్సరం మీకు ఇంకొక రెండు మూడు నెలలు అదనంగా వస్తుంది. అలా నెరలిచ్చినప్పుడు కూడా ఒండ్రు మట్టి తీసుకొచ్చి ఒక ఆరు అంగుళాలు మట్టిని కూడా మీరు పైన కప్పగలితే ఆ నీరుని అరెస్ట్ చేసి లోపలికి వెళ్లకుండా పైన అట్టుపెట్టే గుణం ఒండ్రు మట్టిలో ఉంది. అలాంటి నేలలో మీరు ఒండ్రు మట్టి చేసుకుని నీరుని నిల్వ పెట్టుకోవటం ఒక పద్ధతి ఉంది.
అయితే ఈ ప్రకృతి వ్యవసాయం చేయడం ద్వారా ఖచ్చితంగా ఈ సాగునీటిని ఆదా చేసుకోవచ్చని మీరు చెప్తూ ఉన్నారు. అంటే ప్రాక్టికల్గా మీరు ఆల్రెడీ ఎయిట్ ఇయర్స్ నుంచి మీరు ఉన్నారు కాబట్టి స్టార్టింగ్ నుంచి ఈ ఎయిట్ ఇయర్స్ వరకు జర్నీ ఎలా మీకు అనిపించింది? సాగునీటిని ఎలా ఒడిసి పట్టారు మీరు?
మనం తొంభై శాతం ఆదా చేయొచ్చండి. మనం వాడుతున్న నీటిలో ఒక రసాయనాలతో పండించే రైతు ఎంత నీరైతే వాడుతున్నాడో పంటకి అంత నీరు నిజానికి అవసరం లేదు. దాంట్లో మనం తొంభై శాతం నీటిని ఆదా చేసుకోవచ్చు. దీనివల్ల మనకి ఇన్ని ప్రాజెక్టులు అయ్యే కాస్ట్ కూడా అవసరం లేదు. ఇప్పుడు ప్రతి పొలములో మీకు చెరువు అనేది పది శాతం ఇరవై శాతం తవ్వుకోవటం వల్ల నీరు బయటికి పోయే, ఊరు దాటి గ్రామం దాటిపోయే అవకాశం ఉండదండి. ఈ విధంగా ఒకటి. రెండోది, ఈ వ్యవసాయం చేస్తున్నప్పుడు వేరు వ్యవస్థ చాలా పటిష్టంగా ఉంటుంది, విశాలంగా నాటడం వల్ల. ఈ విధంగా మనం చాలా నీటిని అరికట్టవచ్చు. ఇప్పుడు మధ్యలో రెండు వేల పదిహేడులో సరైన వర్షాలు లేవు, అయినా నాకు నీటి కొరత రాలేదు. నాకు ఒక ఎనభై ఆవులు ఉన్నాయి, ఇరవై మంది పనివాళ్ళు ఉన్నారు. వాళ్ళ అవసరాలకు కానీ ఈ ఆవులకి శుభ్రం చేయటానికి, తాగటానికి అన్నిటికి కూడా మాకు ఆ చెరువే ఆధారం. ఆ చెరువులో ఏ రోజు కూడా నాకు ఒక్క ఒక్క చుక్క నీటి కొరత అనేది రాలేదు, అనుభవపూర్వకంగా చెప్తున్నది అనమాట. దీన్ని ఇప్పుడు మనం ఎంతో ప్రచారం చేస్తే కానీ వచ్చే సంవత్సరం కొన్ని బోర్లు కూడా ఎండిపోకుండా మనం చేయొచ్చు. కేవలం చెరువు తవ్వుకుంటే ఒకటే కాదు, ప్రకృతి వ్యవసాయం ఖచ్చితంగా చేయాలి. అది చేస్తేనే మనం ఎక్కువ నీటిని మనం భూమిలో దాయగలుగుతాం.
అయితే ఎన్నో సంవత్సరాలుగా వ్యవసాయం పైన ఆధారపడి ఉన్నటువంటి రైతులు మెయిన్గా మనము ఈ యొక్క రంగంలో రాణించాలి అని అంటే పొదుపు చేయాల్సినది సాగునీటిని. ఆ విషయాన్ని ఎందుకు తెలుసుకోలేకపోతున్నారని మనం అనుకోవచ్చు అంటారు?
అంటే ఇది ముందు ప్రకృతితో కలిసి లేడండి మనిషి. ఇది ఏంటంటే విధ్వంసం అనేది మట్టికి మనిషికి చాలా గట్టి సంబంధం ఉందని నేను నమ్ముతాను. అది మనం అరవై ఏళ్ళ నుంచి మనం భూమిని నిస్సారం చేసేస్తూ వస్తున్నాం. సంవత్సరం సంవత్సరం కూడా నిస్సారం చేసేస్తున్నాము. అది ప్రాణం ప్రాణం తీసేస్తున్నాం, దాంట్లో జీవం లేదు వాళ్ళ. మళ్ళీ దా అలాంటి ఆహారం ఎప్పుడైతే మనిషి దూరం అయ్యాడో, ఈ ప్రకృతిలో ఉన్న వస్తువులతో పంట పండించుకోవడం మానేశాడు. కృత్రిమంగా రసాయనాలు తయారు చేశాడు, కృత్రిమంగా విత్తనాన్ని తయారు చేశాడు, కృత్రిమమైన ఆలోచనలో ఉన్నాడు. ఈ ఇదే శాశ్వతం అనుకుంటున్నాడు, ఇది అశాశ్వతమైంది. అలాంటి ఆహారం తిన్నప్పుడు ఓ ఈ భూమి మీద మనం పుట్టాము, మన తర్వాత తరాలు ఈ భూమి మీద బతకాలి అనే సున్నితమైన ఆలోచనలు వాళ్ళకు వస్తాయి. అలాంటి ఆహారం మళ్ళీ మనిషి తీసుకున్నప్పుడు ప్రతిదీ కూడా ప్రతి అణువుని కూడా మనం పదిలంగా చూసుకుని భవిష్యత్ తరాలకు అందించాలనే ఆలోచనలు వాళ్ళకు వస్తాయి. మరి అలాంటి ఆహారం తిన్నప్పుడే మంచి ఆరోగ్యం, మంచి మనసు ఉంటుంది. అలాంటి ఆరోగ్యం మనం తినట్లేదు కాబట్టి, కృత్రిమమైన ఆహారం తింటున్నాం కాబట్టి భూమిని, ఆ తత్వాన్ని, అంటే యథార్థ స్థితిని అర్థం చేసుకునే స్థితిలో వాళ్ళ రైతు లేడు.
నెక్స్ట్ కాల్ రండి, మాణిక్యాలరావు గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
Vijay Ram గారు ఉన్నారు, మాట్లాడండి.
అయ్యా నమస్కారం, చెప్పండి
నమస్కారం నమస్కారం. ఇది ఇప్పుడు ఇందులో ఇప్పుడు ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాం మేము.
అయ్యా.
ఆయిల్ వాడొస్తా ఇందులో?
ఆయిల్ ఆయిల్స్ ఏమీ అవసరం లేదండి. మీరు ఆవు ఆవుందా మీకు? ఆవు, దేశవాళీ ఆవుందా?
అవును, ఉంది ఉంది.
చక్కగా చేసుకోవచ్చండి. దేశవాళీ ఆవుతో మీరు చక్కగా చేసుకోవచ్చు. ముప్పై ఎకరాలు ప్లాస్టిక్ మల్చింగ్ కానీ, హైబ్రిడ్ విత్తనాలు కానీ, అమినో యాసిడ్స్ కానీ, లేకపోతే వేస్ట్ డీకంపోజర్ కానీ, ఇవన్నీ కూడా ప్రకృతికి విరుద్ధం. ఏమీ అవసరం లేదు. ఏమీ లేకుండా చక్కగా ఒక ఆవు, ఒక వేప చెట్టు ఉంటే ముప్పై ఎకరాలు అద్భుతంగా చేయొచ్చు. ఎంతో వాన నీటిని మీరు దాచుకోవచ్చు భూమిలో.
అయితే ఈ సాగునీటిని ఒడిసి పట్టాలి అనేటువంటి ఈ బృహత్కర కార్యక్రమానికి శ్రీకారం చుట్టాలంటే ప్రతి రైతు కూడా అవలంబించాల్సినటువంటి సూత్రం ఏంటనుకుంటున్నారు?
ఒక ప్రై ఒక రైతు ఒక్కడే కాదండి, ఇది అందరి బాధ్యత. ఈ భూమి మీద నీళ్ళు ఎవరెవరు తాగుతున్నారో వాళ్ళందరి బాధ్యత, అందరూ చేయాలి. ఇది భూమి సేద్యం జరుగుతున్న భూమిలోనే నీటిని దాయటం అనేది కాదు. నివాస ప్రాంతాల్లో ఎంతో నీరు నగరంలో మనం వృధా చేస్తున్నాం. ఎన్జేఆర్ఏ శాస్త్రవేత్తలు ఏం చెప్తున్నారంటే, ఈ మహానగరాలు చూసుకుంటే భారతదేశంలో ఇన్ని నగరాలు, ఇన్ని పట్టణాలు ఇన్ని ఉన్నాయి కదా. ఒక్క హైదరాబాద్ చూసుకుంటే తొంభై రెండు శాతం నీరు వృధాగా బయటకు పోతుంది, మూసీ ద్వారా సముద్రం పోతుందని చెప్తున్నారు. అంటే ఎనిమిది శాతం నీరు మనం నేల తల్లికిస్తున్నాము. మీరు మీ పిల్లల్ని ఎంతో కష్టపడి డబ్బు సంపాదించి చదివిస్తున్నారు. వాళ్ళకి స్కూల్లో మార్కులు ప్రోగ్రెస్ కార్డులో ఎనిమిది శాతం వస్తే ఒక తల్లిగా, ఒక తండ్రిగా మీరు బాధపడుతున్నారా లేదా చెప్పండి. మీ పిల్లాడికి ఎనిమిది మార్కులు వస్తే, మరి మరి నేల తల్లికి ఎనిమిది శాతం మీరు నీరు ఇస్తున్నారంటే నేల తల్లి ఎంత బాధపడుతుంది?
ఖచ్చితంగా.
అది అలాంటి ఆలోచనలు మీలో రావాలి. నీరు తాగుతున్నాం అంటే ఆ కృతజ్ఞత తిరిగి నేల తల్లికి ప్రతి సంవత్సరం మనకు ప్రకృతి ఇస్తుంది. అది మాది రెంటెడ్ అండి, మేము అపార్ట్మెంట్లో ఉంటామండి, మాకు సొంత ఇల్లు లేదండి, ఈ మాటలు కాదు. ఈ భూమి మనది, మనందరిది ఈ భూమి. ప్రతి చుక్కని ఇదంతా కూడా మీరు ఖర్చు పెట్టే ఖర్చులో ఒక అపార్ట్మెంట్ ఉంటే వారాంతంలో మీరు వెళ్ళి హోటల్కి రెస్టారెంట్లకి ఎంత ఖర్చు పెడుతున్నారో, ఒక్క వారం రోజులు మీరు ఆ పనులు ఆపుకుంటే ఆ ఆ డబ్బుతో ఒక ఇంకుడు గుంట తయారు చేసుకోవచ్చు. ఇంకుడు గుంట ఒక మీరు పడుకున్న మంచం అంత సైజు, ఐదు వందల గజాల్లో పడ్డ వర్షపు నీళ్ళని మీకు దాచిపెట్టి మీ కుటుంబానికి రెండున్నర సంవత్సరాలు అన్ని అవసరాలకి తీర్చడానికి ఎంత నీరైతే ఉందో అంత నీరు మీరు దాచుకోవటం చేయగలుగుతారు. ఇది ఒకటే కాదు, వర్షపు నీళ్ళని దాచుకోవటం ఒక పద్ధతి అయితే, ఉన్న నీళ్ళని భూగర్భ జలాల్ని పైకి తీసుకొచ్చి ఓవర్ హెడ్ ట్యాంక్ దగ్గర విచ్చలవిడిగా నీరు వాడుతున్నారు ప్రతి ఇంట్లో, ప్రతి కార్యాలయంలో. అలా కాకుండా ఒక రెండు వందల లీటర్ల డ్రమ్ము తీసుకుని బట్టలు నాలుగు ఐదు సార్లు వాష్ చేస్తున్నారు. ఆ వాష్ చేసేటప్పుడు ఆఖరిసారి నీళ్లు కూడా దాంట్లో ఎలాంటి డిటర్జెంట్ ఉండదు, నురుగుండదు. ఆ నీటిని కూడా గబుక్కుని పారిపోస్తున్నారు. అలా చేయకుండా ఆ నీటిని ఒడిసిపట్టి ఆ రెండు వందల లీటర్ల నీటిని ఆ రోజు మీ ఇంట్లో కార్యక్రమం టాయిలెట్కి వెళ్ళినప్పుడు ఫ్లష్ కింద ఎందుకు వాడకూడదు, మన వ్యర్థాలకు కూడా ఫ్రెష్ వాటర్ ఎందుకు వాడుతున్నారు, ఒక్కసారి మీరందరూ దయచేసి ఆలోచించండి. అలా నీటిని ప్రతి చుక్కని దాచుకునే సంస్కృతి మళ్ళీ వస్తేనే ఈ భూతాపం తగ్గుద్ది. లేకపోతే ఆ సమతుల్యతను కోల్పోయి లోపల ఖాళీ అయిందని కాబట్టి ఒడిదుడుకులు వస్తాయి. ఆ ఒడిదుడుకులే భూకంపాలు, సునామీలు, ఎన్నో ఉపద్రవాలు జరగటానికి ఆస్కారం ఉంది.
Right, thank you so much అండి Vijay Ram గారు. ఈరోజు ప్రతి ఒక్క నీటి బొట్టు కూడా భవిష్యత్ తరాలకు ఎంతో అమూల్యమైనది అనేటువంటి సందేశాన్ని మా అందరికీ తెలియజేశారు. Thank you so much అండి.
ధన్యవాదాలు.
ఇది వాళ్ళ నేల తల్లి. చూస్తూనే ఉండండి హెచ్ఎంటీవీ.